Hello everyone, welcome back to our channel. ఈ వ్లాగ్ వచ్చేసి ఈస్టర్ రోజుది, అంటే సాటర్డే రోజు ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి ఇండియాలో సర్వీస్ అయితే జరుగుతుంది కదా, సో అప్పుడు తీసిన వ్లాగ్. నాకు వచ్చేసి 12:30 అలా అవుతుందన్నమాట సౌదీలో. సో అప్పుడు కూడా నేను లైవ్ అయితే పెట్టుకొని సర్వీస్ అయితే వింటున్నాను. ఆ రోజు మాత్రం చర్చ్ అంతా కూడా ఇలా మల్లెపూలతో మొత్తం అంతా డెకరేషన్ అయితే చేస్తారు.
అనుభవంలోనికి వచ్చారు. ఈ పునరుత్థానాన్ని గురించిన రుజువులు అనేకము ఉన్న the physical existential evidence is the existence of the church.
Prayer మొత్తం అంతా కూడా వినలేదు, కానీ కొంచెంసేపు అయితే సర్వీస్ అయితే విని ఇంకా పడుకుండిపోయాను. సో చర్చ్ అంతా కూడా ఇలా ఫ్లవర్స్ తోటి చక్కగా అయితే డెకరేషన్ అయితే చేశారు. ఇంకా తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత మా హస్బెండ్కి అయితే ఆఫీస్ అయితే ఉంది. సండే ఇక్కడైతే లీవ్ అయితే కాదు కదా, సో తను ఎలాగో బాత్ అయితే చేస్తారు కాబట్టి తన చేతని ఇలా పటం అయితే తిప్పించి అయితే పెట్టించేసాను. తర్వాత ఇంకా తనకి టిఫిన్ అంది పెట్టి తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కిచెన్లోకి అయితే వచ్చి చూసారా గిన్నెలు అయితే ఎన్ని ఉన్నాయో, ఇంకా అవన్నీ కూడా చక్కగా అన్నీ చకచక అయితే వాష్ అయితే చేసేసాను. ఫెస్టివల్ని కానీ ఏదైనా స్పెషల్ సెలబ్రేషన్స్ కానీ అకేషన్స్ కానీ అలా అయితే ఏముండదన్నమాట. డైలీ ఇవే పనులు, గిన్నెలన్నీ కడుక్కోవడము, ఇల్లు క్లీన్గా పెట్టుకోవడము, వంట చేయడము, సో ఇలా పనులతోటే సరిపోతుందన్నమాట. ఇంకా వెళ్ళిన వెంటనే అయితే గిన్నెలంతా కడిగేశాను. నా గోరింటాకు చూసారా, మెహందీ పెట్టుకున్నాను కదా, సో ఎంత చక్కగా అయితే పండిందో కదా, నాకు చాలా బాగా రెడ్గా భలే పండింది, నాకు చాలా మంచిగా అనిపించింది. ఇంకా చకచక ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా నేను కూడా బ్రష్ అంద అవన్నీ చేసేసిన తర్వాత నేను కూడా ఈరోజు ఉప్మా అయితే చేశాను అన్నమాట. ఉప్మా అలాగే పాలు అయితే గ్లాస్లో పోసుకొని ఇంకా నా బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నేను లంచ్కి అయితే మటన్ కర్రీ చేద్దామని చెప్పేసి మటన్ అయితే నేను పక్కనైతే వాటర్లో అయితే పెట్టేశాను. కొంచెం సేపు తర్వాత ఇంకా నేనైతే ప్రేయర్ అయితే చేసుకుంటున్నాను. బాత్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత కాసేపు అయితే ప్రేయర్ అయితే చేసుకున్నాను. తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ నేనైతే పండుగ కోసము కొన్ని రెసిపీస్ అయితే చేశాను. స్వీట్స్ అయితే బూందీ లడ్డు ఆల్రెడీ చేసి 1 వీక్ అయిందన్నమాట. సో 1 వీక్లో మా హస్బెండ్ అయితే అన్నీ కూడా కంప్లీట్ చేసేసారు. తర్వాత డ్రై ఫ్రూట్స్ లడ్డు, కొన్ని చెక్కలు అయితే చేశాను. అలాగే కొన్ని కొబ్బరి లడ్డూలు కూడా చేసుకున్నాను అనమాట. ఈ మధ్య హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది కదా, కొబ్బరి లడ్డు మంచిగా ఉంటుందని చెప్పేసి చేసుకున్నాను. మరి ఎక్కువ అయితే హంగామా అయితే ఏం చేయలేదు, కానీ చాలా సింపుల్గా అయితే చేశాను. తర్వాత ఇక్కడ నేను మటన్ కర్రీకి ఆల్రెడీ నేను మటన్ అయితే పెట్టేశాను. తర్వాత ఇక్కడ మటన్ బిర్యానీ కూడా చేసుకుందామని చెప్పేసి కుక్కర్లో అయితే మటన్ అయితే ఉడికిస్తున్నాను. అన్నీ కూడా మసాలాన్ని మ్యారినేట్ చేసి ముందు రోజు నైట్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. తర్వాత కూలింగ్ అంతా అయిపోయినాక కుక్కర్లో వేసి ఉడికించాను. అలాగే మా హస్బెండ్కి ఏదైనా పప్పు కర్రీ కూడా ఉండాలి కాబట్టి ఆ పప్పు కర్రీ కోసం కూడా ఇలా తాలింపు అయితే వేస్తున్నాను. మటన్లో ఎక్కువ వాటర్ అయితే వచ్చేసాయి, ఇంకా అది కూడా వాటర్ పోయేంత వరకు కుక్ చేసుకొని ఇంకా మటన్ కర్రీకి కూడా నేను కుక్కర్లో అయితే పెట్టేశాను. ఈ లోపల రైస్ కూడా ఉడికిపోతుందని చెప్పేసి రైస్ కూడా ఇంకా వాటర్ అయితే వేస్తున్నాను. తర్వాత ఇంకా బిర్యానీకి గ్రేవీ కూడా ప్రిపేర్ అయిపోయింది, రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇంకా మొత్తం అయితే దమ్ అయితే పెట్టేసేయాలి. చక్కగా హాఫ్ వరకు రైస్ అయితే వేసేసి మళ్ళీ పైన కర్రీ వేసి ఇలా మళ్ళీ హాఫ్ అంతా రైస్ అంతా కంప్లీట్గా వేసేసి పైన మనం బిర్యానీ మసాలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది బిర్యానీకి ఫ్లేవర్. బిర్యానీ మసాలా వేసి ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ తోటి చక్కగా అయితే దమ్ అయితే పెట్టాను. సిమ్లోనే 20 మినిట్స్ పెట్టేశాను. అలాగే 20 మినిట్స్ కుక్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాక ఓపెన్ చేస్తే చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ సూపర్గా వచ్చింది మటన్ బిర్యానీ అయితే.
మటన్ కూడా చక్కగా ఉడికి సూపర్ టేస్టీగా అయితే ఉంది. చూసారా, మటన్ పీస్ కూడా సూపర్గా ఉడికింది. ఇందులోకి సింపుల్గాను ఎగ్స్ అయితే ఉడికించుకున్నాను. అలాగే కాస్త లైట్గా రైతా అయితే చేసుకున్నాను అనమాట, ఎక్కువ కూడా చేయలేదు. సో మా హస్బెండ్ కూడా ఈసారి బిర్యానీ తింటా అన్నారు. నాకు అది చాలా ఆశ్చర్యం అనిపించింది. తను బిర్యానీ ఎప్పుడు తినరు, ట్రై చేస్తాను ఎలా చేస్తావా అని చెప్పేసి తను కూడా వచ్చిన తర్వాత తిన్నారనమాట. టేస్ట్ అయితే బాగుందని చెప్పారు. ఇంకా తన కోసం పప్పు కర్రీ ఆల్రెడీ చేశాను, అలాగే మటన్ కర్రీ చేశాను. తనకి మళ్ళీ రైస్ కూడా సపరేట్గా కుక్ చేశాను. ఒకవేళ నచ్చకపోతే తను రైస్ కూడా తింటారు కదా అని చెప్పేసి. అలాగే ఎగ్స్ రైతా. సో తర్వాత కాసేపు ఉన్నాక ఇంకా తను వచ్చి లంచ్ అంతా చేసిన తర్వాత నేనైతే పండక్కి కొనుక్కున్న శారీ అయితే వేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే తీసుకున్నప్పుడు ఈ శారీ అయితే బాగుంటుందేమో అని అయితే అన్నారనమాట. కట్టుకున్న తర్వాత నీకు కలర్ చాలా బాగుంది అని తనే కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు. తీసుకున్నప్పుడు నీకు బాగోదేమో అని అంటారు, కట్టుకున్న తర్వాత అయితే బాగుంది అంటారనమాట. నేనైతే ఆర్గ్యూ చేస్తాను, నాకు నచ్చింది నేను తీసుకుంటానని చెప్పేసి. ఫైనల్గా అయితే నచ్చిందని అంటారనమాట లాస్ట్కి అయితే. సో ఇందులో కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాను, అవి కూడా నేను మీతో షేర్ చేస్తున్నాను. కొంచెం సేపు తర్వాత రెస్ట్ తీసుకున్నాక మేము ఇంకా నైట్ అయితే కాస్త 7 ఆ టైంకి అయితే తనకు ఏదో ఆఫీస్లో చిన్న వర్క్ ఉందంటే సరే వెళ్దామని చెప్పేసి వెళ్ళాను. ఇంకా శారీలో అయితే వెళ్ళాను కదా బయటికి, సో డ్రెస్ అయితే వేసుకొని వెళ్ళాను అనమాట. అక్కడ నుంచి మూవీ ఆల్రెడీ మేము బుక్ చేసుకున్నాము. నేను మూవీకి వెళ్దామని అడిగితే బుక్ చేశారు. సో మూవీకి అయితే వెళ్ళాము. ఇక ఇక్కడైతే మాల్స్ అయితే ఇలా ఉంటాయన్నమాట. చూసారా, మొత్తం ఏదో ఒక కోటలాగా ఉంటుంది థియేటర్స్ అయితే. ఇది మాకు ఇంటికి చాలా దగ్గరలో ఉంటుంది ఈ థియేటర్ అయితే. ఇది మాల్ అని చెప్పొచ్చు, థియేటర్ కాదు. ఇందులో అన్నీ ఉంటాయి అన్నమాట. స్క్రీన్స్ ఉంటాయి, అలాగే షాపింగ్స్ అన్నీ కూడా ఉంటాయి. మేము మొత్తానికైతే థియేటర్ దగ్గరికి అయితే మూవీ స్క్రీన్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మేము ఆర్డర్ చేసుకున్న స్నాక్స్ అవి పాప్కార్న్ లేకపోతే మూవీ చూడనట్టే కదా, సో పాప్కార్న్ అయితే తీసేసుకున్నాం అనమాట. అలాగే కొన్ని డ్రింక్స్ అయితే తీసుకొని ఇంకా థియేటర్ లోపలికి అయితే వెళ్ళిపోయాము. స్టార్టింగ్లోనూ ఇది ఒక మూవీ రిలీజ్ అవబోతుందని చెప్పేసి ఇలా ఒక అడ్వర్టైజ్మెంట్ లాగైతే వేశారన్నమాట. చాలా భయంకరంగా అనిపించింది. యాక్చువల్లీ మూవీ మేము వెళ్ళింది the boys అని చెప్పేసి. ఇది రియల్ స్టోరీ అనమాట. అంటే రియల్గా జరిగిన ఇన్సిడెంట్ని స్టోరీ లాగా అయితే చేశారు. కొడైకెనాల్లో జరిగిన ఇన్సిడెంట్. ఈ ఫ్రెండ్స్ అంతా కలిసి ఇలా ట్రిప్కి అయితే వెళ్తారు. అక్కడ కొండలలో ఒక పర్సన్ అయితే పడిపోతారు అన్నమాట. సో తను సేవ్ చేసే ఒక ఫ్రెండ్ అయితే ఉంటారు. సో ఎలా సేవ్ చేశారు అనేది మొత్తం అంతా స్టోరీ అంతా ఉంటుందన్నమాట. చూడడానికి అయితే చాలా భయంకరంగా అనిపించింది, కాస్త భయం కూడా వేసింది. ఇలాంటి ట్రిప్స్కి వెళ్ళినప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి, ప్రతి అడుగును కేర్ఫుల్గా వేయండి. చాలా డేంజరస్ ఉంటుందన్నమాట ఇలాంటి ప్లేసెస్లో. ఇంకా మూవీ చూసిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. నేనైతే కాస్త భయపడ్డాను ఈ మూవీ చూసిన తర్వాత, చాలా డేంజరస్ ప్లేసెస్ ఉన్నాయని చెప్పేసి. సో పండగ రోజు ఇలా అయితే జరిగిందనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అయితే కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.